పక్కా స్కెచ్‌తో కోట్లు కొట్టేసిన రాజమండ్రి దొంగ సింపుల్ గా దొరికిపోయాడు. గొప్పలకు పోయి తిప్పలు కొని తెచ్చుకున్నాడు.
రాజమండ్రిలో సంచలనం రేపిన ఏటీఎం మనీ చోరీ కేసును పన్నెండు గంటల్లోనే ఛేదించారు పోలీసులు. నిందితుడి నుంచి రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. సెల్ ఫోన్ సిగ్నల్, సీసీటీవీ ఆధారంగా నిందితుడిని పట్టుకున్నట్టు తెలిపారు. విలాసాలు, ఫ్రెండ్స్ ముందు గొప్పల కోసమే ఇలా చోరీకి పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు.
With the technical support of our own staff, రాత్రి వర్షం పడతా ఉంది, స్టిల్ మా ఐదు టీంలు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు. చేసి ఆయన పట్టుకున్న తర్వాత he disclosed that this amount was kept in a apartment in Rajahmundry itself.
Degree పూర్తి చేసిన వాసంశెట్టి అశోక్ కుమార్ ఏటీఎంలో నగదు నింపే ఓ ప్రైవేట్ ఏజెన్సీలో ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించి పదకొండు ఏటీఎంలో నగదు నింపేందుకు శుక్రవారం మధ్యాహ్నం ఏజెన్సీ ఇచ్చిన రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయల చెక్కును హెచ్డిఎఫ్సి బ్రాంచ్కు వెళ్లి నగదుగా మార్చాడు. ఆ సొమ్మును ఇనుప పెట్టెలో సర్దుకొని సెక్యూరిటీ కళ్లుగప్పి కిరాయికి కుదుర్చుకున్న కారులో పరారయ్యాడు అశోక్. ఇక అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో కారును గుర్తించిన పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్, సీసీటీవీ ఆధారంగా పట్టుకున్నారు. సొమ్ము మొత్తాన్ని రికవరీ చేశారు.